అన్న నందమూరి తారక రామారావు గారు నాకు ఆరాధ్య దైవం. నాకే కాదు, తెలుగు జాతికి, తెలుగు ప్రజలందరికీ కూడా ఆరాధ్య దైవం. ఆ మహనీయుడు తెలుగు సినీ రంగంలో రారాజు. 300 చలనచిత్రాలు నటించేసి ఆ యొక్క చలనచిత్రాల్లో వివిధ పాత్రలు పోషించి ఆ పాత్రల్లో జీవించారు. దేవుని రూపం తెలియని మనందరికి కూడా రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి ఈ విధంగా ఉంటారని చెప్పి తెలియజెప్పిన మహనీయుడు ఎన్టీ రామారావు గారు. తెలుగు ప్రజలు 82కు ముందు రాజకీయంగా ఎన్నో ఇబ్బందులు పడుతుంటే నన్ను ఇంత వాణి చేసినటువంటి తెలుగు ప్రజల రుణం తీర్చుకోవడానికి తెలుగుదేశం పార్టీని స్థాపించేసి 9 మాసాల్లో రాష్ట్రమంతా తిరిగి అధికారం తీసుకొచ్చినటువంటి మహనీయుడు. వారితో పాటుగా నేను కూడా స్కూటర్ మీద తిరగటం నా అదృష్టంగా భావించాను. అదేవిధంగా తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు సామాన్యులకు ఇచ్చినటువంటి మహనీయుడు. అదేవిధంగా అభాగ్యులకు పెన్షన్ 30 రూపాయల పెన్షన్తో మొదలైన పెన్షను నేడు 3000 రూపాయలు, 4000 రూపాయలు, 5000 రూపాయలకు పోయిందంటే దానికి బీజం వేసినట్టు మహనీయుడు ఎన్టీ రామారావు గారు. అటువంటి మహనీయుడు తెలుగు ప్రజలు, తెలుగువారు అంటే తెలియని, ప్రపంచానికి తెలియనటువంటి తెలియజెప్పినట్టు మహనీయుడు ఎన్టీఆర్ గారు. మద్రాసి అని పిలువబడే మనల్ని మద్రాసి కాదు, నా తెలుగు జాతి అని చెప్పేసి ప్రజలకు తెలియజెప్పి రాజకీయాల్లో రాజకీయ కుటుంబీకులతో సంబంధం లేకుండా సామాన్యులకు కూడా చదువుకున్న వారికి రాజకీయం ప్రజలకు సేవ చేయడానికి అవకాశం కల్పించిన మహనీయుడు. ఎంతవరకు బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి, నాలాంటి దివ్యాంగులకు కూడా రాజకీయాల్లో అవకాశం కల్పించేసి ఈ రోజున మేము మాట్లాడుతున్నామంటే ఎన్టీ రామారావు గారు కారణం, చంద్రబాబు నాయుడు గారి కారణం. చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోతూ ఆయన 42 సంవత్సరాల పార్టీని స్థాపిస్తే ఈ హైదరాబాద్ నగరాన్ని, సైబరాబాద్ని ఏ విధంగా తీర్చిదిద్దారో ప్రపంచానికి తెలియజెప్పారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక అరాచక ప్రభుత్వం నడుస్తుంది. ఆ ప్రభుత్వాన్ని అంతం చేయడానికి రేపు ఎప్పుడు ఎన్నిక జరిగినా కూడా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం అధికారంలోకి వస్తుంది. ఎన్టీ రామారావు గారికి 28వ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళి అర్పించడానికి రేపు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశాన్ని తీసుకొచ్చేసి ఎన్టీఆర్కి అదే ఘనమైన నివాళి అని చెప్పి తెలియజేస్తున్నాను.